మరి దోచుకున్నారనే కదా నువ్వు రాష్ట్ర విభజన చేసింది.
అవును.
ఆంధ్ర వాడు దోపిడీదారుడు, ఆంధ్ర వాళ్ళు దోచుకుంటాం వల్లనే తెలంగాణ నష్టపోయింది, తెలంగాణ కష్టానికి నష్టానికి పాపానికి కారణం అంతా ఆంధ్ర వాళ్ళనే కదా చెప్పింది.
హ్మ్.
మరి ఆ పార్టీ తరపున వచ్చి ఇప్పుడేం లేదు అభివృద్ధి అంటే, పోనీ ఆడు కట్టినటువంటి బ్రిడ్జ్ ఏమన్నా ఇటు కూల్చాడా?
హ్మ్. హ్మ్.
లేకపోతే వాళ్ళు కట్టిన మెట్రో ఎవడన్నా పీకేసుకుని ఎత్తుకుపోయాడా?
హ్మ్.
వాళ్ళు కట్టించినటువంటి పేద పేద ప్రాజెక్టులు ఏమన్నా ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి పక్కెళ్ళి చెన్నైకి నువ్వు కర్ణాటకకి కట్టేసి తీసుకొచ్చి ఇచ్చారా?
హ్మ్.
ఒక్క రోడ్డు సరిగ్గా వేయలేకపోతే, దిక్కుమొక్కు లేకపోతే, వాజ్పేయి రాకపోతే కనుక శ్రీకాకుళం నుంచి విజయవాడకి రావడానికి మూడు రోజులు పట్టేది, విజయవాడ నుంచి హైదరాబాద్ పోవడానికి ఒక రోజు పట్టేది.
అవును. హ్మ్.
ఆ వాజ్పేయి వచ్చాడు కాబట్టి ఆ రోజు రోడ్లే బట్టి ఈ రాష్ట్రం బాగుపడింది, మౌలిక వసతులన్నీ వచ్చింది వాజ్పేయి టైము.
హ్మ్.
ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వేసుకొచ్చింది వాళ్ళు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇంకో నాలుగు రోడ్లు. నువ్వు అసలు ఏ రోడ్డు వేసేవారు బాబు కాంగ్రెస్ పార్టీ అనడానికి సిగ్గుండాలి కదా అని అడగాలి కదా.
ఇప్పుడింకా హైవేలు అద్భుతం. ఆర్‌అండ్‌బి రోడ్లే బాలేదంటున్నారు. అప్పుడు హైవేలు కూడా అధ్వానంగా ఉండేవి గదా!
అసలు ఏ రోడ్డు? ఇప్పుడు ఇంకోటి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రోడ్లు వేసింది ఎవరు?
అసలు సిక్స్ లైన్స్ రోడ్స్ వచ్చిందెప్పుడు?
కాంగ్రెస్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ఉన్న రోజున ఏ రోజైనా జీవితంలో రోడ్లు వేసిందా?
అవును. అవును.
అదేంటి అది గ్రామీణ సడక్ యోజన కింద వాజ్పేయి వేసినటువంటిది, ఉపాధి హామీ పథకం కింద రోడ్లు వేయించారు.
ఈ సడక్ యోజన. అవును. హ్మ్.
అట్లాగే వాళ్ళ ఊళ్ళల్లో స్కూల్ డెవలప్మెంట్, సర్వశిక్ష అభియాన్, ఆవిడ టోటల్గా అవి అడగాల్సిందేంటి అసలు?
హ్మ్.
వీళ్ళు అడగాల్సింది అది.
అవును.
కాంగ్రెస్ యాభై ఏళ్ళ నుంచి ఉండి యా మెట్రో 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 అంటుంది. డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ళు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఆంధ్రలో మెట్రో లేదంటే సిగ్గుతో తల ఉంచుకోవాల్సింది ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ. ఎందుకు బీజేపీని అంటుంది ఈవిడ?
హ్మ్.
బీజేపీ అసలు ఇక్కడ పరిపాలనలోకి రాలేదు.
అవును.
వీళ్ళ అన్న వచ్చింది నాలుగున్నరేళ్లే, వీళ్ళ నాన్న ఉన్న ఆరేళ్లలో మరి ఎందుకు మెట్రో?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి నీ నాన్న పాలన ఏంది?
హ్మ్.
హైదరాబాద్ మెట్రో అప్పుడు కూడా నాన్నప్పుడు రాలేదే, ప్రారంభమైంది, ప్రా పనులు పూర్తి చేసింది ఎవరు?
అవును. హ్మ్. అవును. అదే.